అత్యంత మెజారిటీతో ఈరోజు మన గాజువాక నియోజకవర్గం నుంచి గెలిపించుకోవాలని చెప్పేసి ఒక్కసారి మరి అందరూ కూడా మార్పు కావాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ రోజు తెలుగుదేశం నాయకత్వం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాజువాక ఎనభై ఆరో వార్డులో మా ఉమ్మడి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాస్ గారి నేతృత్వంలో ఇక్కడ తులసి గారు, లోవరాజు గారు వారి గతంలో వైసీపీలో ఉండేవారు. వారు వారితో పాటు మరో మూడు వందల కుటుంబాలు ఈరోజు టీడీపీలో జాయిన్ అయ్యారు. చూస్తున్న రోజు రోజుకి కూడా గాజువాకలో టీడీపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వానికి ఆకర్షితులై యువత, పెద్దలందరూ కూడా పార్టీలో జాయిన్ అవుతున్నారు. వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మే పదమూడవ తేదీన అందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఉమ్మడి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని గెలిపిస్తామని అందరూ కూడా వాళ్ళు శపథం పూనుకున్నారు. రేపు నారా చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి వారు గాజువాక ఇచ్చేస్తున్నారు. రేపు సాయంత్రం ఆరు గంటలకి అందరూ వచ్చి ఆ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ ఎనభై ఆరో వార్డులో మరి లోవరాజు తులసి అని, తులసి ప్రత్యేకంగా ఆయన మీ సేవలో ఈ గాజువాక ప్రాంతానికి సంబంధించి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ సేవా సెంటర్ సంబంధించి ఆయనకు అను రాష్ట్ర స్థాయిలోనే గత అనుభవం ఉంది. లాస్ట్ టైం లోకేష్ బాబు గారిని కలిసి వారు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
పైకి పెట్టండి రా నీకు.
లోవా యూత్ సెక్రటరీగా వైసీపీలో చేసి ఈరోజు తెలుగుదేశంలోకి వచ్చారు. మేము వారికి ఇద్దరికి కూడా స్వాగతం పలుకుతూ తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా నడుచుకుంటారని చెప్పేసి వారికి తెలియజేస్తూ వారు ఆ ప్రామాణిక ఆ ప్రామాణికంగా వెళ్తారని ముందుగా తెలియజేస్తూ, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక దుర్మార్గపు పాలన అంతమొందించడానికి అన్ని సెక్షన్ నుంచి కూడా ప్రజలు వస్తున్నారు. ఐదు సంవత్సరాలుగా అణిచివేసినటువంటి ధోరణి, ఎవరైనా సరే ప్రభుత్వం విమర్శిస్తే దాడులు, ఆడపిల్లల్ని వేధించడం, అలాగే అరెస్టులు చేయడం, ఆస్తులను ధ్వంసం చేయడం, ప్రత్యర్థుల్ని శత్రువులుగా చూడడం, ప్రజాస్వామ్య మూలాల్ని పెకిలించడం, ఇలాంటి దుర్మార్గపు పాలన నుంచి ప్రజలు విముక్తి కోరుకుంటున్నారు. రేపు స్వేచ్ఛ కోరుకుంటారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని అధికారం తేబోతున్నారు అన్నదానికి మాకు క్లియర్గా ఎక్కడికైనా సరే ప్రజలు రిసీవ్ చేసుకుని బట్టి మాకు అర్థం అవుతుంది, మమ్మల్ని ఆహ్వానించిన దాన్ని బట్టి అర్థం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాకు ఎంత నమ్మకం ఉందంటే ఎక్కడికి వెళ్ళినా సరే జన నీరాజనం. ఈరోజు మీరు చూసే ఉంటారు, సుమారు వెయ్యి మంది, మూడు వందల కుటుంబాలు ఈరోజు తెలుగుదేశంలో చేరినాయి. కనుక మీరు ఇంకా ఈ ప్రభంజనం ఇంకా పెరుగుతుంది.
మాకు
రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు గాజువాక జంక్షన్కి, అక్కడ కూడా వారు మాట్లాడతారని, అక్కడ కూడా ప్రజలకు ఒక సందేశం ఇస్తారని చెప్పి సందర్భం తెలియజేస్తే, రేపు ఆయన వచ్చే సందర్భంలో ఇంకా చాలా మంది పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఈ సభను విజయవంతం చేసినందుకు, ఇందులో వచ్చినందుకు వాళ్ళందరికీ స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
చేయబట్టి వస్తుంది.